హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Episoft OC cleansing gel for oily and acne prone skin. ఇది కాంబినేషన్ అండ్ నార్మల్ స్కిన్ వాళ్ళకు కూడా సూట్ అవుతుందండి. దీన్ని డెర్మటాలజిస్ట్లే ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పాజిటివ్ రివ్యూస్లో కూడా డెర్మటాలజిస్ట్ రికమెండ్ చేశారని కూడా రాసున్నారండి. అంతేకాకుండా best for oily acne prone skin అని చాలా మంది రాసున్నారు. ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కూడా అండి 382 మంది కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 700 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే 1000 మందికి పైగా కొని 4.4 రేటింగే ఇచ్చున్నారండి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో కూడా ఇది 201వ స్థానంలో ఉంది. ఇక ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే బ్లెమిషెస్ ట్రీట్మెంట్ అని కూడా మెన్షన్ చేస్తున్నారు. డ్రై సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి మరో క్లెన్సర్ ఉందండి. దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తున్నాను. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చూస్తే ముఖ్యంగా నియాసినమైడ్ ఉందండి. ఇది స్కిన్కి కావాల్సిన హైడ్రేషన్ని, మాయిశ్చర్ని అందించి స్కిన్ని సాఫ్ట్గా, సప్పుల్గా చేస్తుంది, బ్రైట్గా కూడా చేస్తుంది. తర్వాత ఇందులో జింక్ PCA వాడారు. ఇది సీబమ్ ఆయిల్ ప్రొడక్షన్ని కంట్రోల్ చేయడం ద్వారా యాక్నేని రాకుండా చూస్తుంది. ఇంకా ఇందులో గ్లిజరిన్ అలాంక్షన్ కూడా ఉందండి. ఇది మాయిశ్చర్ లెవెల్ని మెయింటైన్ చేయడంలో చాలా క్రూషియల్ రోల్ పోషిస్తుంది. ఎటువంటి డ్రైనెస్, టైట్నెస్, ఇరిటేషన్ లేకుండా మన స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. కొల్లాజెన్ కూడా బూస్ట్ చేస్తుంది. ఇక అన్ని ఫేస్ వాషెస్ లాగానే ఇది కూడా డీప్గా క్లెన్స్ చేస్తూ స్కిన్ మీద ఉన్న ఇంప్యూరిటీస్ని, డర్ట్ని, ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసి రేడియంట్ గ్లోని, షైన్ని తీసుకొస్తుంది. ఈ ఫేస్ వాష్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 66%, 4 star 21%, 2 star 5%, 1 star 3% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 33 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం 9 మంది మాత్రం రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ముగ్గురు రాస్తే not for oily skin అని ఇద్దరు, వెరీ పూర్ ప్రోడక్ట్ అని ఒకరు, స్కిన్ డ్రై చేసేసిందని ఒకరు, don't buy worst product అని ఇద్దరు, పింపుల్స్ వచ్చిందని మరొకరు రాశారు. పాజిటివ్ రివ్యూస్ గురించి నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పున్నాను. అందులో ముఖ్యమైనదంటే ఒకటే ఒకటండి, డెర్మటాలజిస్ట్ రికమెండ్ చేసిన ప్రోడక్ట్ ఇది అని కూడా చెప్పారు. ఇక ఈ క్లెన్సర్ ఫ్లిప్కార్ట్లో కంటే ₹1 తక్కువతో 125 ml 467 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.